విద్యుత్ ఒప్పందాల విషయంలో కూటమి ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తోంది. గత ప్రభుత్వ బాటలోనే నడుస్తోంది. బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ సంబంధించినటువంటి కంపెనీలతో ఒప్పందాల్లో కూడా అడ్డగోలు ప్రతిపాదనలు పెట్టారు. ఒక్కొక్క యూనిట్కి బ్యాటరీ నిల్వ చేసినందుకు నూట రూపాయి ఎనభై ఐదు పైసలు చెల్లించాలని, మధ్యలో టెండర్లు పిలిచిన సంస్థకి ఏడు పైసలు ట్రేడ్ మార్జిన్ ఇవ్వాలని నిర్ణయం చేయడం, ఇది రాబోయే కాలంలో వినియోగదారుల మీద భారం పడుతుంది. గతంలో అదానీ సెకీ ఒప్పందం కేంద్రం ఆదేశాలతో వైసీపీ ప్రభుత్వం చేసుకుంది. ఇరవై ఐదేళ్ల ఒప్పందం వల్ల లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని చంద్రబాబు గారే చెప్పారు. అయినా ఆ ఒప్పందం రద్దు చేయలే. యాక్సిస్ అనే సంస్థ నాలుగు అరవై పైసలకి మళ్లీ ఇరవై ఐదు సంవత్సరాల ఒప్పందాలు చేసుకున్నారు. ఇది ప్రభుత్వం చెప్పే మాటలకి చేసే పనికి సంబంధం లేదు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ బ్యాటరీ స్టోరేజ్ ఒప్పందం పన్నెండేళ్లకి చేయాల్సిన అవసరమే ఉంది. ఇది సంవత్సరం సంవత్సరం రేట్లు మారిపోతాయి. పన్నెండేళ్ల ఒప్పందం కాకుండా ఏ సంవత్సరానికి ఒక సంవత్సరం చేసుకోవచ్చు, మోడల్ ఒప్పందాలు చేసుకోవచ్చు. అందుకే ఈ ఒప్పందాలను పునఃసమీక్షించాలని విద్యుత్ నియంత్రణ మండలి సమావేశంలో సిపిఎం తరఫున కోరాం. ఇదే కాదు, మళ్లీ విద్యుత్ సుంకం పేరుతో ఆరు పైసలు వంద పైసలు పెంచి కోర్టులు తీర్పులు ఇచ్చిన గత ప్రభుత్వ దారిలోనే ఈ ప్రభుత్వం కూడా చట్ట సవరణ చేయదలుచుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది ఆపాలని కోరాం. మరోవైపు ఛార్జీలు తగ్గిస్తాం, భారాలు పెంచం, విద్యుత్ వ్యయం తగ్గిపోయిందని చెప్తున్న ప్రభుత్వం సర్దుబాటు ఛార్జీలు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లే కాకుండా మళ్లీ ప్రతి యూనిట్ మీద నలభై పైసలు అదనంగా ఎందుకు వసూలు చేయాలి? కనీసం ఇప్పుడైనా ఆపండి. అది కూడా నియంత్రణ మండలి జోక్యం చేసుకోమన్నాం. మరోవైపు సోలార్ విద్యుత్ కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళు వాడుకోగా మిగిలితే అది విద్యుత్ పంపిణీ సంస్థలకు ఇస్తారు. కానీ ఆ బిల్లులు మాత్రం నెల నెలా చెల్లించట్లా. ఈ సమస్యలన్నీ సిపిఎం తరఫున విద్యుత్ నియంత్రణ మండలిలో లేవనెత్తాం. ఈ బ్యాటరీ స్టోరేజ్ ఒప్పందాలు పునఃసమీక్షించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ భారాలు తగ్గించాలని కోరుతున్నాం.